రుద్రాక్షను ధరించాలనుకుంటున్నారా? శ్రావణ మాసం శుభప్రదం. నియమాలు ఏమిటంటే, rudraksha శివునికి చాలా ప్రీతికరమైనది. rudraksha శివుని ప్రధాన ఆభరణం. rudraksha ధరించడం ద్వారా భక్తులు శివుని అనుగ్రహం పొందుతారని నమ్మకం. రుద్రాక్షకు మతపరమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. అంతేకాదు, దీనిని ధరించడం వల్ల మానసిక, శారీరక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. rudraksha చాలా పవిత్రమైనది, శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. కనుక దీనిని నిర్మలమైన హృదయంతో ధరించాలి. అయితే రుద్రాక్షను ధరించడానికి కొన్ని నియమాలను పాటించాలి. ఇలా చేయడం ద్వారా రుద్రాక్షను ధరించే వ్యక్తి జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, ఆధ్యాత్మిక పురోగతిని పొందుతాడు. సోమవారం, పౌర్ణమి లేదా అమావాస్య రోజున రుద్రాక్షను ధరించడం మంచిదే అయినప్పటికీ శ్రావణ మాసంలో rudraksha ధరించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే శ్రావణ మాసంలో రుద్రాక్షను ఇలా ధరించండి. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీ 2024 సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. rudraksha ధరించడానికి శ్రావణ మాసం ఉత్తమంగా పరిగణించబడుతుంది. అందువల్ల మీరు రుద్రాక్షను ధరించాలని ఆలోచిస్తున్నట్లయితే పూర్తి ప్రయోజనాల కోసం శ్రావణ మాసంలో రుద్రాక్షను ధరించండి. rudraksha ధరించే విధానం: శుక్లపక్షంలో సోమవారం రుద్రాక్షను ధరించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. రుద్రాక్షను ధరించే ముందు దీనిని శుద్ధి చేసి పవిత్రం చేయడం అవసరం. ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారం ధరించడం శుభప్రదంగా భావిస్తారు. ధరించే ముందు కొన్ని పద్ధతులు పాటించాలి. రుద్రాక్షను శుద్ధి చేయడం. rudraksha ధరించే ముందు అన్నింటిలో మొదటిది రుద్రాక్షను శుద్ధి చేయడం అవసరం. ఇందుకోసం ఒక గిన్నెలో ఒక స్పూన్ పెరుగు, తేనె, గంగాజలం, తులసి దళం, నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పంచామృతాలున్న గిన్నెలో రుద్రాక్షను వేసి 10 నిమిషాలు ఉంచండి. ఇలా చేయడం వల్ల rudraksha శుద్ధి అవుతుంది. అనంతరం శివయ్యను ప్రార్థించండి. ప్రార్థన తర్వాత ఈ మిశ్రమం నుంచి రుద్రాక్షను తీసి గంగాజలంతో కడిగి శుద్ధి చేయాలి. రుద్రాక్షను ధరించే ముందు చేయాల్సిన ప్రార్థన. ఇప్పుడు శివుని మంత్రాలతో రుద్రాక్షను పూజించండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా రుద్రాక్షను శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన అనంతరం రుద్రాక్షను ఎలా ధరించాలంటే, మంత్రాలు చదివిన అనంతరం rudraksha శుద్ధి అవుతుంది. సంక్రియం చేయబడిన, పవిత్రం చేయబడిన తర్వాత rudraksha ధరించడానికి పూర్తిగా సిద్ధమవుతుంది. ఇప్పుడు ఈ రుద్రాక్షను పసుపు లేదా ఎరుపు దారంలో గుచ్చి మెడలో లేదా చేతికి ధరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.